వచ్చి ఏ ఊరు సార్?
సొనాల.
సోనాల. ఇక్కడ మండల్ వచ్చి సార్?
సొనాల కూడా మండలం అయింది
సొనాల మండలం.
సోనాల మండల్, సోనాల గ్రామం.
ఇంతకుముందు.
ఇక్కడ వచ్చేసి ఏ పంట వేసారంటే ఇక్కడ మక్క వేసారు. ఈ మక్క వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ స్టిప్స్ అనేది వస్తుంది. అంటే మామూలుగా లోపల నుంచి ఇట్లా పురుగు అనేది వైరస్ వస్తుంది. ఇది ఏంటంటే మూగి ఊస అనేది లోపల నుంచి ఊసి కూడా వస్తుంది. అంటే ఇలా ఇగో ఇట్లా ఉంటుంది సార్, ఇట్లా పురుగు కూడా ఇగో ఇట్లా లోపల నుంచి కూడా వస్తుంది. ఇగో ఇట్లా పేను అని వస్తుంది, నల్ల పేను కూడా వస్తుంది. అవి అట్లా పురుగు లోపల ఉంటుంది. అది క్లియర్గా ఉన్నది. అక్కడ చిన్న పేను వచ్చేసింది. ఇట్లా ఊస కూడా అనేది లోపల వరి పొలానికి ఏ విధంగా ఊస అయితే ఇట్లా పోతుందో ఆ విధంగా కూడా ఇట్లా మూగి అనేది రోగం ఉన్నది. ఇందులో వేరు వ్యవస్థ అనేది లోపల లోపల వేరు వ్యవస్థకు కీటకనాశిని అక్కడ వేరును కట్ చేస్తూ ఉంటే ఇక్కడ ఊస అనేది ఊసిపోతుంది. మళ్ళీ దీని లోపలనే 2-3 రకాల ఉన్నది. ఇక్కడ వీళ్ళు ఎక్కడ అంటే షాప్ లోపల గ్రానైట్స్ డూపాంట్ పటారా పటేరా అనేది తీసుకొచ్చి ఇక్కడ ఈ మూగి లోపల ఆ గుళికలు అనేది ఇట్లా వేస్తారు. వేస్తే ఆ మూగి అనేది బారి నుండి కాపాడుతుంది. అదే విధంగా మనం ఏమి ఇస్తున్నామంటే micro nutrients next Grow Rich 52 ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ Grow Rich 52 ఏం పని చేస్తుందంటే ఇట్లా పెయిన్ కానీ, నల్ల పెయిన్ కానీ, పెయిన్ బంక కానీ, నెక్స్ట్ ఇక్కడ లోపల వైరల్ లోపల ఏమైనా వైరస్ కీటకనాశిని బారి నుండి కానీ, వేరే వ్యవస్థ లోపల ఇక్కడ మైక్రో న్యూట్రియంట్స్ సల్ఫర్ కానీ, నైట్రోజన్ కానీ, బోరాన్ బి విటమిన్స్ కానీ, కాలుష్యం కానీ, మెగ్నీషియం కానీ, ఇవన్నీ సూక్ష్మ పోషకాలు ఇందులో ఇంక్లూడింగ్ గా ఉన్నది. వేరుకు ఎటువంటి రోగం రానియకుండా వేరు వ్యవస్థను బాగా దృఢంగా బలపరుస్తూ అక్కడ మైక్రో న్యూట్రియంట్స్ తక్కువ ఉన్నట్లయితే న్యూట్రియంట్స్ అనేది తొందరగా ఈ వేరు వ్యవస్థ అనేది తొందరగా స్వీకరించి అక్కడ వేరును ఇంప్రూవ్మెంట్ చేస్తూ వేరు వ్యవస్థను దృఢపరుస్తూ బలపరుస్తూ అట్లా క్లియర్గా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇది పై నుంచి పనిచేస్తుంది, ఇది లోపల నుంచి పనిచేస్తుంది. రెండు కూడా రెండు స్ప్రే కలిపి చేసినట్లయితే మనకు విత్ ఇన్ 7 days లోపల ఈ పత్రాలు కూడా దీని మీద ఇట్లా ఈ విధంగా ఉండకుండా గ్రీన్ గా వచ్చేసి వెడల్పు వచ్చేసి మొక్క కాడ అనేది బాగా పెరుగుతుంది. మళ్ళా లోపల నుంచి కూడా ఏమన్నా రోగం అంటే పేనుబంక, తెల్లదోమ అలాంటి ఏది కూడా రాదు. దానికి వచ్చేసి ఇక్కడ సార్కి ఇవ్వడం జరుగుతుంది. సార్, మీరు పోయిన సంవత్సరం మీరు వాడారు, ఎట్లా వచ్చింది సార్ రిజల్ట్?
అప్పుడు మంచిగా నచ్చింది.
సార్ మీరు ఎట్లా వచ్చింది? పత్తి వాడారు, ఎట్లా వచ్చింది మీకు రిజల్ట్?
రిజల్ట్ మంచిగా నచ్చింది.
అటు చూడండి
కాతపూత మంచిగా నచ్చింది.
సార్, మక్కకి ఎట్లా వచ్చింది అప్పుడు?
పోయిన సంవత్సరం అయితే మక్క మంచిగా పండింది. ఇట్లా టైంకు అందినాయి మందులన్నీ, కరెక్ట్ అయింది. ఈ సంవత్సరం ఎట్లా వచ్చిందంటే ఈ ట్రాక్టర్తో పోసుడికి నిరుడు ఎడ్ల నాగలతో పోసినాం. ఎడ్ల నాగలతో పోసేదాకంటే కరెక్ట్ అన్నీ ఒక్కసారి మొలిచి మంచి ఉండే. ఈ ట్రాక్టర్తో పోతే ఇట్లా పెద్దగా చిన్నగా పెద్దగా మొలక పోయడము, మరి మనుషులతో పెట్టిపించినాము కైకిలు పెట్టి. అయితే ఇప్పుడు ఇట్లా మంచిగా ఉన్నది.